HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వాజేడు వెంకటాపురం మండలాల్లో నష్టపోయిన మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం చెక్కులు అందించేందుకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అధికారులు వాజేడు చేరుకున్నారు.
ఈ సభలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క మాట్లాడుతూ దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నష్టపోయిన రైతుల తరపున రైతు కమిషన్ వేసి నష్టపరిహారం అందించిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని వారన్నారు. హైటెక్ మొక్కజొన్న విత్తనాలు వేసి నష్టపోయిన రైతుల తరఫున జిల్లా కలెక్టర్తో సహా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి బాధిత రైతులకు నష్టపరిహారం అందించడం హర్షించదగిన విషయమని వారు కొనియాడారు. నాసిరకం విత్తనాలు వాడి నష్టపోయిన 940 మంది రైతులకు నష్టపరిహారం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపడితే దాన్ని అడ్డుకునేందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని సీతక్క విమర్శించారు. ఒకవైపు ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి వారి సొంతింటి కలను నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలోని కొందరు వ్యక్తులు మాత్రం తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. వాజేడు వెంకటాపురం మండలాలపై తనకు ఎంతో మక్కువ ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన పాత జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ములుగు జిల్లా వ్యాప్తంగా రైతులు, ప్రజలు తమకు ఎలాంటి సమస్య ఎదురైనా తీర్చేందుకు సాయశక్తులా కృషి చేస్తారని తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ములుగు జిల్లా అంటేనే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనబడుతుందని, రామప్ప దేవాలయం, లక్నవరం సరస్సు, ఏటూరు నాగారం అభయారణ్యాలు, బొగత జలపాతంతో పర్యాటకులను ఆహ్లాదకరంగా కనబరిచే సుందర ప్రదేశాలు ఉన్నాయని, ఇందుకు అనుగుణంగానే కర్రెగుట్టలను సైతం టూరిస్టు హబ్గా ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక చేస్తుందని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
నాగేశ్వరరావు, కుటుంబ బాబు, కంపెల్లి శ్యామ్ కుమార్ గారు, కంపెల్లి కృపాకర్, కుటుంబ లక్ష్మయ్య గారు, వడ్ల రమేష్ గారు, దబ్బాగడ్డ నారాయణ గారు, మంచర్ల వెంకటేశ్వర గారు, అప్పం ఆదినారాయణ గారు, చిన్నమంట అప్పులేని గారు. పేరు చదువుకున్న చెక్కి వచ్చిన పంపించకండి. మీ అందరికీ కూడా వ్యవసాయ శాఖ కౌంటర్స్ ఏర్పాటు చేసింది. ఆయా కౌంటర్లలో మీరంతా మీ చెక్కులు తీసుకోవడం.
మంచి పరిణామం. మొట్టమొదటిసారి మన ములుగు జిల్లాలోనే మరి భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాజేడు వెంకటాపురం, ములుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి కన్నాయిగూడెం దాదాపుగా 950 మంది రైతులకు మినిమంగా 60,000 నుంచి లక్ష, లక్షన్నర వరకు మరి ఏదైతే మొక్కజొన్న కల్తీ విత్తనాలతోటి గత సీజన్లో పంట నష్టం జరిగిందో వారందరికీ కూడా కంపెనీలను ఒప్పించి మరి మెప్పించి ప్రజల యొక్క కష్టాన్ని, మోసాన్ని, వాళ్ళు పోయిన మోసపోయిన తీరును వివరించి మల్టీనేషనల్ కంపెనీల నుంచి నష్టపరిహారం ఇప్పించి మరి చెక్కులను అందజేయడం కోసం నేను, మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన స్థానిక ఇక్కడ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, వ్యవసాయ శాఖ కమిషన్ చైర్పర్సన్ కోదండరెడ్డి గారు, వారి బృందం, మా సోదరుడు విత్తన శాఖ కమిషన్ చైర్పర్సన్ అన్వేష్ రెడ్డి గారు, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ఎంతో మంది రైతులు ఇదే ప్రాంతంలో గత ప్రభుత్వ హయాంలో మిర్చి రైతులు కానీ, మినుము రైతులు కానీ, మరి ఇతరత్ర వరి వంగడాల రైతులుగా నష్టపోయినా రూపాయి రాలేదు. కానీ ఇట్లా సామూహికంగా అందరికీ కలిపి ఈ రకంగా ఇవ్వడం అనేది ఒక కొత్త శకానికి ఆరంభం చేయడం జరిగింది. సో ఇప్పటికి కూడా రైతులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మధ్య దళారులను నమ్మకండి. మన అవసరాలను, మన నమ్మకాన్ని వమ్ము చేసి మోసం చేసి వాళ్ళు బిజినెస్లు చేసుకొని మీ ప్రాణాల మీదకి తెస్తున్నారు. ఒకరిద్దరు ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. అలాంటి ఆత్మహత్యలు అవసరం లేదు. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రైతులకు 100కు 100% అనుకూలంగా ఉండి రైతు భరోసా పెంచడంతో పాటు సన్న వడ్లకు కూడా మరి 500 బోనస్, అదేవిధంగా రుణమాఫీ, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇంకొకసారి కల్తీ విత్తన కంపెనీలు లేదా ఫర్టిలైజర్ షాప్స్ వాళ్ళు కానీ ఇలాంటి దందాలు దారుణాలు చేస్తే సహించేది లేదు. నష్టపరిహారం ఇప్పించుడే, కఠినమైనటువంటి చర్యలు కూడా ఉంటాయి. దీన్ని కొంతమంది గతం నుంచి కూడా మరి గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకమైనటువంటి వ్యాపారానికి చెర్లలో కూడా చూసినాం గతంలో కొంతమంది. అదేవిధంగా వాజేడు, వెంకటాపురం, ఇటు మామూలుకు కూడా కొద్ది కొద్దిగా ఎంటర్ అవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, అగ్రికల్చర్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. నిత్యము ఏదైతే ఈ కంపెనీలు ఉన్నారో అవన్నీ కూడా షాప్స్ మరి తనిఖీ చేయడం, ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీ చేయడము, మరి ఎవరైతే మా మీడియేటర్స్ ఉన్నారో వాళ్ళ ఇండ్ల మీద కూడా ఇట్లాంటి మళ్ళీ జరగకుండా వాళ్ళ ఇండ్లలో కూడా సోదా చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వస్తూ ఉంటే మరి కొంతమంది దుర్మార్గంతో ఈ దళారీలలో ఎక్కువ బీఆర్ఎస్ నాయకుల సోపతిదారులు ఎక్కువ ఉన్నారు. అందుకనే వాళ్ళ మెడలు వంచడం కాబట్టి ఆ యొక్క కుట్రతోటి ఇలా మా పర్యటన అడ్డుకోవాలని మరి ఏదో ప్రయత్నాలు చేసిర్రు. జనం లేరనేది అర్థమై ఇవాళ రోడ్ల మీదకి వచ్చి పక్క నియోజకవర్గాలలో ఓడిపోయిన వాళ్ళు, ఇసుక దందాలు చేసేటోళ్ళు, ఎర్రమట్టి దందాలు చేసేటోళ్ళు, కిరోసిన్ దందాలు చేసిన వాళ్ళు, ఇలా దందాలని ప్రజలు గమనించి మా ములుక్కు అటుపక్క ఇటుపక్క ముంగటి పక్క ఓడించినా కూడా బుద్ధి రాకుండా ఒక డ్రామా చేయడం కోసం కేటీఆర్ ఆడిస్తున్న నాటకంలో ములుగులో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునే కుట్రలో ఈరోజు ఈ యొక్క 950 మందికి చెక్కులు ఇవ్వడానికి వస్తుంటే అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళకి చెప్పిండు మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మీరు రేపు చేసుకోండి, వాళ్ళకు మంచి కార్యక్రమం అవుతుంది అని. కానీ అట్లా కాదు, వాళ్ళకు హైలైట్ కావాలి, వాళ్ళని మర్చిపోయారు జనాలు. అందుకనే హైలైట్ కావాలని కష్టం ఉన్నప్పుడు ప్రజలతో ఉండండి. ఓట్లప్పుడు ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తాయి అనే ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ బయలుదేరారు. మొన్న ఎలక్షన్లు అన్నప్పుడు బయటకు వచ్చారు. ఓ కరోనాకు రాలే, వరదలకు రాలే, చావులకు రాలే, బయటకు రాలే, అధికారంలో ఉండి పదవులు అనుభవిస్తూ ఇప్పుడు డ్రామా కంపెనీ బయలుదేరింది. ఇవాళ కేటీఆర్ ఎందుకు ములుగు మీద ఇంత నీకు దుర్బుద్ధి? ఎలక్షన్ల ముందు నుంచి నా ఎంబడి పడ్డావు, నీకు ప్రజలు బుద్ధి చెప్పిర్రు, నీకు చెప్పిర్రు, నువ్వు నిలబెట్టిన వాళ్ళకి చెప్పిర్రు. నేను ఇవాళ వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేయడానికి కూర్చున్న వాళ్ళు అందరూ, ఓడిపోయిన వాళ్ళు అందరూ వచ్చి ఇలా జమ అయ్యాడ ధర్నాలు చేస్తుర్రు. ఏం జరిగిందని? మేము ఇల్లులు ఇస్తే నీకు కళ్ళల్లమంట, మేము రైతులకు భరోసా చేస్తే నీకు కళ్ళల్లమంట, ఇగో నష్టపోయిన వాళ్ళకు డబ్బులు ఇస్తే నీకు కళ్ళల్లమంట, లాస్ట్కు నీ కళ్ళల్లమంట ఏంటంటే నీ సొంత చెల్లె ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించే కాడికి వచ్చిందని నీ చెల్లె ఆవేదన వ్యక్తం చేస్తుంటే మేము కూడా విన్నాం. కాబట్టి నేను కూడా ఒక ఆడకూతుర్నే, ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఎదుగుతుంటే మీకు ఎందుకు ఇంత కళ్ళమంట? అక్రమాలు ఏమైనా ఉంటే లీగల్గా ఫైట్ చేయండి, నిలదీయండి, లేదా అధికారులకు చెప్పండి. కానీ ఉట్టిగా వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడం కోసం వాళ్ళని ప్రజలు మర్చిపోయారు మేము చేసేటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి. కాబట్టి ఈరోజు అంతకుముందు ఎన్నికలప్పుడు వాళ్ళు కొంతమంది నిలబడ్డోళ్ళు గుడిసెలు చూపించి మా గుడిసెలు అని చెప్పారు. మీ ఇల్లులు అయిపోయేదానిక నేను ఇల్లులు కట్టుకోమన్నారు. ఇప్పుడేమో ఇక్కడ మేము భద్రాచలంలో వచ్చి ఇల్లులు కడుతున్నారు, మా వాళ్ళనేమో ఇల్లులు కట్టనియొద్దు అంటున్నారు. లీడర్లేమో కట్టుకుంటారట, పేదోళ్ళకు మాత్రం ఇల్లులు కట్టనియొద్దట. ఇంత కుట్ర అవసరమా? మీరు ఎట్లా ఇయ్యలేదు, మేము ఇస్తున్నాం. కానీ 20,000 మందికి ఒకటేసారి ఇవ్వాలంటే కష్టమే కదా, విడతల వారికి ఇస్తాం. దాన్ని స్వయంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే అది మా మీదకి నెడతారు. నాగయ్య కుటుంబం గ్రామ సభ జరిగింది బుట్టాయిగూడెంలో. గ్రామ సభ జరిగితే అక్కడికి వచ్చి మందు తాగాల్సినటువంటి అవసరం ఏంది? ఆయన భార్యకు నేను అంగన్వాడీ 2010లో ఇచ్చిన. ఇవాళ ఆయన చావు కోసం మీరు చావుకు ఎంకరేజ్ చేసి రాజకీయం చేసుకున్నారు. ఇంకో కాడ కూడా అంతే, సోషల్ మీడియాలో తిట్టించుడు, ఒర్రిచ్చుడు, చేసుడు. అరే ఇట్లా చేయొద్దని పోలీసులు పోయి వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు. అరెస్టులు కాలే, జైలు పోలే, కేసులు కాలే. ఇక ఇవన్నీ డ్రామాలు ఇక్కడ ఏం అనడానికి దొరుకుతలేవు. ఇవాళ ఇండ్ల ఇస్తే ఇల్లులన్నీ రద్దు చేయాలంటారు. నువ్వు ఇయ్యవైతివి, మేము ఇయ్యని ఇయ్యంటే. మేము ఎవరికైనా అక్రమార్కులకు ఇస్తే, అనర్హులకు ఇస్తే మీరు కంప్లైంట్ చేయండి అని నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇయ్యండి, మేము రద్దు చేస్తాం. అట్లా ఎవరైనా తప్పు చేసినట్టు మా దృష్టికి వస్తే కూడా మేము మా పార్టీ నుంచి ఒకరిద్దరు అట్లాంటి దృష్టికి వస్తే బహిష్కరించినాం. మొన్న విలేకరి మీద దాడి చేస్తే కూడా మేము ఖండించినాం, కేసు పెట్టించినాం, దానికి సంబంధించిన శిక్ష అనుభవిస్తున్నారు. అదే మిమ్మల్ని తిట్టిండని మరి హైదరాబాద్లో ఒక న్యూస్ ఛానల్ మీద మీరు పోయి దాడి చేసిర్రు, అది గొప్ప అంట. అయినా కూడా ఇక్కడ పత్రికా మీడియా సోదరులను గౌరవిస్తా ఉన్నాం, మేము రెస్పెక్ట్ చేస్తాం. ఎవరైనా కొద్దిగా అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళు ఆవేశంతో చేస్తే కూడా అది తప్పు అని ఖండిస్తున్నాం.